జై గురుదత్త. ఓం శ్రీ దత్తాత్రేయ గురువే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. సిద్ధయోగి నామధారకునితో ఇలా అన్నాడు. నాయనా, శ్రీపాదుని రూపంలో అవతరించిన దత్తస్వామి సాక్షాత్తు భగవంతుడు, సకల తీర్థస్వరూపుడు. సాధకులకు సన్మార్గాన్ని చూపించుటకు ప్రతిరోజు మూడు కాలాలలో కృష్ణానదికి వెళ్ళి స్నానము అనుష్ఠానము నిర్వహించుకొని మఠానికి తిరిగి వస్తుండేవారు. ఎవరి కృపా దృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలితం కంటే ఎక్కువ ఫలితం లభిస్తుందో అటువంటి స్వామికి నదీ స్నానంతో పని ఏమున్నది? శ్రీపాదులు ప్రతిరోజు కృష్ణానదీ సంగమానికి స్నానమునకు వెళ్ళి వచ్చే సమయంలో ఒక చాకలివాడు నమస్కరించుతూ ఉండేవాడు. ప్రతిరోజు నమస్కరించుతూ ఉండటం వల్ల అతనిలో సాత్విక చింతన బయలుదేరి మఠానికి వెళ్ళి ముంగిలి ఊడ్చి నీళ్లు చల్లుతుండేవాడు. ఒకరోజు శ్రీపాదస్వామి నవ్వుతూ అతనితో, ఒరేయ్, నీవు రాజువై జన్మించి రాజ్యం ఏలుతావురా అన్నారు. అతనికి ఆ మాటలు అర్థం కాలేదు. కొద్ది దినముల తర్వాత ఒకరోజు గుడ్డలు ఉతుకుటకు నది వద్దకు వెళ్ళిన అతడు జలక్రీడకని వచ్చిన ఒక యవనరాజుని చూచి, అతని వైభోగమును చూచి, ఆ రాజు ఎంతటి గొప్ప అదృష్టవంతుడో కదా అని తలచాడు. ఇంతలో శ్రీపాదస్వామి సంగమమునకు స్నానమునకై వచ్చారు. అతడు స్వామికి నమస్కరించి, స్వామి, ఆ యవనరాజు వైభవం చూస్తుంటే ఆశ్చర్యము ఆనందము కలుగుతున్నాయి. అతడు ఎంతటి అదృష్టవంతుడో కదా, కానీ మీ స్థితియే నిజమైన స్థితి అనిపిస్తున్నది అన్నాడు. శ్రీపాదస్వామి అతనితో, నాయనా, నీవు రాజ్యభోగాలు కావాలని కోరుకుంటున్నావు కదా, నిజం చెప్పు అని అడిగారు. అతడు చెప్పడానికి సంశయిస్తుంటే, నాయనా, మనసులో కలిగిన సంకల్పం జరిగి తీరవలసిందే. సంకల్పం అనుసరించి కర్మ జరుగుతుంది. ఎట్టి భావములో అట్టి సంకల్పములు, ఎట్టి సంకల్పములో అట్టి కర్మలు. నిజం చెప్పు, నీవు రాజ్యభోగాలు ఈ జన్మలో కోరుకుంటున్నావా లేక వచ్చే జన్మలో కావాలని కోరుకుంటున్నావా అన్నారు. ఆ చాకలివాడు శ్రీపాదస్వామికి నమస్కరించి, స్వామి, ఇప్పుడు నేను ముసలివాడను అయిపోయాను, తృప్తిగా అనుభవించలేను, వయసు ముదిరిపోతున్నది అన్నాడు. శ్రీపాదస్వామి, నాయనా, వచ్చే జన్మలో యువనరాజు వంశంలో వైఢూర్య నగరానికి రాజువై జన్మిస్తావు అని ఆశీర్వదించారు.
చాకలివాడు, స్వామి, నేను రాజుగా జన్మించినప్పటికీ మీ కృపాదృష్టి నాకు ఉండాలి, మీ దర్శన స్పర్శన భాగ్యము నాకు ఉండాలి అని ప్రార్థించాడు. అంతా శ్రీపాదస్వామి, నాయనా, అప్పుడు మేము నృసింహ సరస్వతి అనే సన్యాసి రూపంలో ఉంటాము, మా దర్శనం తప్పక లభిస్తుంది, ఇక నీవు వెళ్ళి రావచ్చు అని ఒక వింతైన చిరునవ్వును అతని వైపు చూస్తూ నవ్వారు. ఆ చాకలివాడు అక్కడికక్కడే కింద పడి చనిపోయాడు. శ్రీపాదస్వామి ఇలాంటి లీలలను ఎన్నో చేస్తూ కురువపురంలోనే కొంతకాలం నివసించారు. ఒకప్పుడైనా మేము అంబికకు జీవితాంతం శివపూజ చేస్తే మరుజన్మలో మా వంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాను. మాతో సమానుడు మరొకడు లేడు కనుక మేమే ఆమె గర్భాన జన్మించి మా మాట నిలబెట్టుకోవాలి అని తలచారు. అటు తర్వాత ఆయన ఒక ఆశ్వయుజమాసం కృష్ణ ద్వాదశి హస్తా నక్షత్రమున శ్రీపాదవల్లభుడు కృష్ణానదిలో అంతర్హితులై మరొక చోట మరొక రూపంలో అవతారాన్ని దాల్చారు. అయినప్పటికీ గుప్త రూపంలో ఆయన ఇక్కడే ఉన్నారని తెలిపే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో కురువపురం దర్శించే వారికి ఆ స్వామి ప్రత్యక్షుడే. అందుచేతనే కురువపురం అంతటి పుణ్యక్షేత్రమైంది. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. ఓం శ్రీపాద స్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజ పరబ్రహ్మ శ్రీ దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి మహారాజ్కి జై. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఓం శ్రీ దత్తాయ గురవే నమః అని కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.